రైతుకి ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు.
ఉమ్.
ఆ ఇమేజ్ ఏంటంటే రైతు అంటే గోచి పెట్టుకునేవాడు, రైతు అంటే లుంగి కట్టుకునేవాడు, రైతు అంటే చినిగిన చొక్కా వేసుకునేవాడు అని రైతు అనగానే ప్రతివాడి కళ్ళ మెలిగేది ఇమేజ్ కనపడుద్ది.
ఉమ్. అంతే. ఉమ్.
ఈ ఇమేజ్ మారిన రోజు వ్యవసాయ రంగం, వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రోత్సాహం వచ్చింది, ఉత్సాహం వచ్చింది.
ఉమ్. పెద్ద మొత్తంలో డైరీ నడిపించుకుంటూ కూడా దాని నుంచి బై ప్రొడక్ట్స్ ఎట్లా తీసుకోవాలని దాని నుంచి కూడా మీ దగ్గర మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు చెప్తామని చెప్తున్నారు. సో వాళ్ళు సో అదే ఫ్రీ ట్రైనింగ్ క్లాస్ కూడా ఇస్తానని చెప్తున్నారు.
ఫ్రీ ట్రైనింగ్ క్లాస్ ఇస్తాం.
సో సో దానికి చాలా thanks. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్ అండ్ సతీష్. ఈరోజు ఈ వీడియోలో రైతన్న డైరీ దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ రైతులతో రైతుల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో పాలు కలెక్షన్ చేసి సో దాని నుంచి బై ప్రొడక్ట్స్ కూడా తయారు చేస్తున్నారు. సో తక్కువ స్కేల్లో ఇట్లాంటి డైరీ ప్రొడక్ట్స్ అందుబాటులో ఉంటాయి వీళ్ళ దగ్గర. సో దాంట్లో మేజర్గా వీళ్ళ దగ్గర కుండ పెరుగు అయితే వీళ్ళ దగ్గర స్పెషల్ ప్రొడక్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో దీన్ని ఎట్లా తయారు చేస్తుంటారు, సో ఎట్లా ఉంటుంది, సో జనరల్గా వీళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి ప్రొడక్ట్స్ అవైలబుల్లో ఉంటాయి, సో ఓవరాల్గా డైరీ పెట్టడం ఇంకా ఉద్దేశం ఏంటి, సో ప్రజెంట్ ఎట్లా నడుస్తుంది, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి బాపట్ల జిల్లా మాటూరు మండలం, మాటూరు మండల కేంద్రంలో రైతన్న డైరీ దగ్గర ఉన్నాం. మనతో పాటు దీని నిర్వాహకులు నామల్లేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేద్దాం. సో నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు ఎప్పటి నుంచి ఉన్నారండి ఈ డైరీ రంగం?
డైరీ రంగంలో అయితే నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నానండి. ట్వంటీ ఇయర్స్ అంటే నేను పుట్టిందే రైతు కుటుంబం. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి డైరీ వ్యవసాయ రంగం నుంచే, తర్వాత డైరీ పాల కేంద్రం, పాల కేంద్రం దగ్గర నుంచి ఒక డైరీలో వర్క్ నేర్చుకొని తర్వాత ఇక్కడ దాకా వచ్చాను అనమాట.
ఓకే.
కాబట్టి నేను సొంతగా యూనిట్ పెట్టి అయితే ఐదు సంవత్సరాలు అయింది.
ఐదు సంవత్సరం యూనిట్ పెట్టే దాని వెనుక ఉద్దేశం ఏంటి, ఎందుకోసం ఈ యూనిట్ని మీరు పెట్టాల్సి వచ్చింది? అంటే మేజర్
యూనిట్ పెట్టడం అంటే అండి, ఇప్పుడు రాను రాను మార్కెట్లో పెద్ద పెద్ద కంపెనీలు మాత్రమే ఉంటున్నాయి, చిన్న కంపెనీలు ఉండట్లేదు. చిన్న కంపెనీలు లేవు, చిన్న వ్యాపారం లేదు. చిన్న వ్యాపారం లేదు కాబట్టి మనం పెద్ద వ్యాపారంగా చేయాలంటే చేయలేము. మా మనుగడ కోసం ఎవరి మీద ప్రేమ ఆప్యాయత అలాంటివి ఉండవండి ఎవరికైనా. వ్యాపారం పెట్టేటప్పుడు తర్వాత చెప్తే వంద రకాలు చెప్పొచ్చేమో కానీ ఫస్ట్ మేము మా ఉనికిని కాపాడుకోవడం కోసం వ్యాపారంలోకి వచ్చాం.
ఎస్.
వ్యాపారంలోకి వచ్చిన తర్వాత మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా మనం వ్యాపారం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. వెళ్ళే క్రమంలో వచ్చిన మార్పుల్ని, కొత్త విధానాల్ని, జనం మెచ్చుకునే విధానాల్ని అమలు చేస్తూ ముందుకెళ్తాం.
సో మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎట్లాంటి ఎన్ని ప్రొడక్ట్స్ తీసినారు? సో ఇప్పుడు ఏమైనా పెంచుకుంటూ వచ్చినారా? సో ఎట్లా ప్రజెంట్ ఎట్లాంటి ప్రొడక్ట్స్ మీద మన డైరీ నుంచి ఉన్నాయి?
స్టార్టింగ్ రెగ్యులర్ మార్కెట్, అంతకుముందు మార్కెట్ ఎలా ఉందో అలాగే మేము కూడా వ్యాపారాన్ని మొదలుపెట్టాము. మొదలుపెట్టిన తర్వాత మార్కెట్లో చాలా గడ్డ పరిస్థితులు ఉన్నాయి. నెంబర్ గేమ్ నడుస్తుంది అనమాట మార్కెట్లో. అంటే ఎన్ని కేజీలు అమ్మాం, ఎంత ప్రొడక్షన్ వచ్చింది, క్వాలిటీ క్వాంటిటీ అనే ఆప్షన్ వదిలేసి నెంబర్ గేమ్ నడుస్తుంది. అన్ని డైరీలు కూడా మేము ఇన్ని లక్షలు అమ్మాం, అన్ని లక్షలు అమ్మాం, అంత అమ్మాం, ఇంత అమ్మాం అని చెప్పుకుంటున్నారు తప్ప కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎంత, కస్టమర్కి కంప్లైంట్కి మనం ఎన్ని కాల్స్కి మనం రిసీవ్ చేసుకుంటున్నాం, ఎన్ని కాల్స్కి మనం రెస్పాండ్ అవుతున్నాం అనే ఆప్షన్ అన్ని డైరీలు మర్చిపోయింది. దాని నుంచి మాలాంటి చిన్నాళ్ళు మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్ని తట్టుకోవాలంటే పెద్దవాళ్ళు ఇచ్చే కమిషన్స్కి మీడియేటరు మమ్మల్ని తొక్కిపడే తొక్కిపడేసే పరిస్థితి అనమాట.
పరిస్థితి వచ్చింది. ఓకే.
అందువల్ల ఏంటంటే మేమేం చేస్తున్నామంటే కొత్తగా అసలు కస్టమర్ మార్కెట్ని సెలెక్ట్ చేసుకున్నాం. కస్టమర్ అంటే రైతు నుంచి పాలు కొంటాం, కస్టమర్కి అమ్ముతాం. దానివల్ల ఏమైందంటే ఇటు రైతుకి లాభం, అటు కస్టమర్కి ఆరోగ్యం.
కస్టమర్.
ఆ విధానంలో వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా వచ్చింది ఈ కుండ పెరుగు.
ఓకే, స్పెషల్గా మిమ్మల్ని స్పెషల్గా చూపించేది కుండ పెరుగు.
కుండ పెరుగు
ఓకే, సో కుండ పెరుగులో ఎట్లాంటి క్వాంటిటీ అంటే ఏ దాంట్లో ఇస్తున్నారు మీరు? అంటే హాఫ్ కేజీ దగ్గర నుంచి ఇస్తారా, పావు కేజీ దగ్గర నుంచి ఇస్తారా, అట్లా ఎట్లా ఎట్లా?
అంటే మేము ఐదు కేజీలు అండి మెయిన్.
ఓకే.
ఐదు కేజీలు అనేది ఫంక్షను. మమ్మల్ని నిలబెట్టింది ఐదు కేజీల కుండ.
ఓకే.
ఎందుకంటే కేజీ కుండ ఎక్కడానికి మార్కెట్ అవేర్నెస్ కావాలి. ఒకటో రెండో కుండలు అమ్ముకుంటే మా వ్యాపారం నిలబడే పరిస్థితి కాదు. కానీ ఫస్ట్ మమ్మల్ని బ్రేక్ ఈవెన్ పాయింట్లో నెంబర్ వన్గా నిలబెట్టింది ఐదు కేజీల కుండ. ఫైవ్ కేజీస్ కుండ వాడటం మొదలుపెట్టిన తర్వాత ఆ ఫంక్షన్లకు వెళ్ళి తిన్నోళ్ళు రైతన్న పెరుగు కుండ పెరుగు వస్తుంది, కుండ పెరుగు వస్తుంది అని చెప్పి మాట్లాడుకొని కేజీలు, అర కేజీలు, వంద గ్రాములు
సో వంద గ్రాముల వరకు నుంచి ఫైవ్ కేజీస్ వరకు ఉన్నాయి కుండ పెరుగు.
ఫైవ్ కేజీస్ వరకు ఉంది.
సో వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును,
రెగ్యులర్గా ఎక్కడి నుంచి అంటే ఎంత విస్తీర్ణం నుంచి మీరు పాలు కలెక్షన్ చేస్తుంటారు?
అంటే మనకి ఏ చిల్లింగ్ సెంటర్ అయినా నడ నడిచేది ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న పాలను సేకరిస్తూ ఉండే. ఉదయం నైన్ థర్టీ టెన్ కల్లా పాలు ప్రొక్యూర్మెంట్ క్లోజ్ అవ్వాలి. అప్పుడు ఈ లోపు కూలింగ్ అయిపోవాలి. కూలింగ్ అయిపోయిన తర్వాత ప్రాసెసింగ్కి వెళ్ళాలి.
ఓకే.
అసలు బాగా అధునాతన పద్ధతి అయితే ఏంటంటే, అధునాతంగా టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందిన దేశాల్లో వాడేది ఏంటంటే పిండిన వెంటనే కూలింగ్లోకి వెళ్ళాలి. కానీ కూలింగ్ పాలు తాగడం అనేది ఇక్కడ పెద్ద తప్పు వాడుగా అనిపిస్తుంది. ఎందుకంటే పాలల్లో ఉండే బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే గేదె పొదుగులో నుంచి వచ్చిన తర్వాత ఎంత తొందరగా కూలింగ్లోకి వెళ్తాయో అంత అంత క్వాలిటీ వచ్చింది. కానీ ఇక్కడ నానుడు ఏంటంటే కూలింగ్ లేని పాలు తాగాలి అనే నానుడు మన మార్కెట్లో ఉంది.
ఉంది, అవును
సరే, హండ్రెడ్ పర్సెంట్ కూలింగ్ పాలు తాగడం కరెక్టా అంటే మనం అటు ఇటు కాని పరిస్థితిలో ఉన్నాం.
అవును. <laughs>
కాబట్టి కస్టమర్ చాయిస్.
ఓకే.
నేనేమంటానంటే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీరు ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నారో ఆ డబ్బులకి ఎవరి దగ్గరికి అయితే మీరు వెళ్ళి పాలు కొంటున్నారో ఆ పాలు సోర్స్ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, దాని పూర్వాపరాలు ఏంటంటే కనుక్కొని కనుక్కుంటే కస్టమర్ లాభపడతాడు. కానీ అంత అడిగే ఓపిక లేదు కస్టమర్.
ఇప్పుడు మేజర్గా చాలా వరకు ఎక్కువ మంది అంటే కొత్తగా డైరీ ఫార్మ్స్ పెట్టేటువంటి యంగ్ అంటే యంగ్ వేరే ఉపాధి అవకాశాల కోసం కావచ్చు, లేకపోతే దాన్ని బిజినెస్ చూస్ చేసుకొని కూడా డైరీ ఫార్మ్స్ కూడా పెడుతున్నారు. సో జనరల్ దాంట్లో పాల రేటు కావచ్చు, దానికి ఇచ్చేటువంటి దాన విషయంలో కావచ్చు, దానికి మ్యాచ్ అయితే లేదని చెప్పి కూడా చాలా వరకు కొంతమంది వాళ్ళ వర్షన్ కనిపిస్తుంది. సో మీరు ఎంత ఎన్ని రూపాయలకి లెక్క కలెక్షన్ చేస్తున్నారు? సో ఎట్లా ఇదంతా మీకు ఎట్లా నడుస్తుంది?
అంటే ఇక్కడ రెండు రకాల డిఫరెంట్ బిజినెస్ ఉంటుందండి. డైరీ ఫామ్ నడిపే వాళ్ళు డైరీకి పాలు పోయకూడదు. నా నాలెడ్జ్ అయితే నేను చేసింది, నేను చూసింది, నేను ఇప్పుడు ఫేస్ చేస్తుంది, నేను జనానికి చెప్పేది అయితే డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళు డైరీకి పాలు పోస్తే కుదరదు, డైరీ పెట్టిన వాళ్ళు డైరీ ఫామ్ పెడితే కూడా కుదరదు.
ఓకే.
ఎందుకు అంటే ఒక లీటర్ పాలని వంద రూపాయలకి అమ్మితేనే డైరీ ఫామ్ వర్కౌట్ అయింది. కానీ పల్లెటూరులో ఎక్కడో సిటీకి ఒక మూ యాభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల దూరంలోనో ఒక ఐదు కోట్లు పది కోట్లు పెట్టి డైరీ ఫామ్ పెట్టి మా గిట్టుబాటు కావట్లేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు.
అవును,
గిట్టుబాటు అనేది ఎలా ఉంటుందంటే డైరీ ఫామ్ పెట్టిన అతను డైరీ ఫామ్ని డైరెక్ట్గా కస్టమర్ దగ్గరికి తీసుకెళ్ళి పాలు అమ్మగలగాలి.
తీసుకో.
నేను డైరీ పెట్టాను, నేను రైతు నుంచి పాలు కొనాలి. రైతు వ్యాపారం చేయడండి, రైతు వ్యవసాయం చేస్తాడు. కానీ డైరీ ఫామ్ ఎందుకు పెడుతున్నాం? వ్యాపారం చేయడానికి పెడుతున్నాం.
ఎస్.
డైరీ ఫామ్ అనేది commercial zone. Commercial zone work out కావాలి అంటే కమర్షియల్ జోన్లో పెట్టాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సిటీకి సరౌండింగ్ ఏరియాలో టూ త్రీ ఫైవ్ కిలోమీటర్స్ లోపు అమ్మి పెట్టి సిటీలో ప్రచారం చేసుకోవాలి. పలానా చోట మా డైరీ ఫామ్ ఉంది, అక్కడికి వచ్చి మీరు పాలు కొనుక్కుంటే మేము మంచి క్వాలిటీగా లైవ్ మిల్క్ ఇస్తాం, మీ కళ్ళ ముందే పాలు పిండిస్తాం అనే చెప్పడం ద్వారా డైరీ ఫామ్ లాభాల్లోకి వెళ్ళిద్ది.
క్వాలిటీ పిండి పిండి.
మేమంటారా, మేము రైతు నుంచి పాలు కొంటాం. రైతు నుంచి పాలు కొంటాము అంటే మాకు అరవై రూపాయలకు పాలు వస్తేనే వర్కౌట్ అయింది.
ఓకే. సో ఇది ప్రాబ్లమ్.
మేము ఎనభై రూపాయలకు పాలు అమ్ముతున్నాం. మరి మేము అరవై రూపాయలకు కొనకపోతే మాకు ఎక్కడ ఎక్కడి నుంచి వర్కౌట్ అయింది? కానీ ఈ అరవై రూపాయల రేటు కూడా ఇవ్వని డైరీలు చాలా ఉన్నాయి. యాభై రూపాయలు ఇంకా కొన్ని వెనకబడిన ఏరియాల్లో మనం పూర్తిగా దాని మీద అవగాహన లేక యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలకి, నలభై ఐదు రూపాయలకి కూడా పాలు అమ్మేవాళ్ళు ఉన్నారు. కానీ దీని మీద ఒక ఇది రావాలి. ఎందుకంటే ఈ రై రేట్లు ఏదైతే స్థిరంగా ఉండట్లేదో ఉన్న దాని మీద కూడా ఒక ఇది రావాలి. అంటే ఏమైందంటే ఇప్పుడు మనకు పక్క స్టేట్ నుంచి పాలు వస్తుంది. మరి వస్తున్నప్పుడు మేము దాన్ని తట్టుకోవాలి అంటే ఇక్కడ రేట్లు ఫ్లక్చుయేషన్ గేమ్లో మేము కూడా భాగం కావాల్సిందే. కానీ ఏంటంటే దానికి కొంత డిఫరెంట్గా పనిచేస్తున్నాం మేమైతే.
ఓకే.
కొంత టైం పట్టిద్ది, ఇంకా స్టేబుల్ కావాలి మేము కూడా మార్కెట్లో.
సో ఇప్పుడు మన దగ్గర ఎట్లాంటి ప్రొడక్ట్స్ ఉన్నాయండి? మనం ఏమేమి ప్రొడక్ట్స్ మనం మీరు అందుబాటులో ఉంచారు మార్కెట్లో?
మేము కుండ పెరుగండి, గుంటూరు సిటీ వరకే. గుంటూరు, ఇప్పుడు విజయవాడ స్టార్ట్ చేస్తున్నాం.
కుండ పెరుగు అక్కడికి కూడా.
కుండ పెరుగు, పాలు మేము ఒకటే క్వాలిటీ పాలు ఇస్తాం, ఫుల్ క్రీము. వెన్న తీయము, వచ్చిన పాలను వచ్చినట్టుగా ప్యాక్ రా మిల్క్ని ప్యాచరైజ్ చేసి ఇస్తాం.
రా రా మిల్క్ అంతే అంతే.
ప్యాచరైజ్ చేయకపోతే మార్కెట్లో ఉండవండి, మా ప్యాచరైజ్ చేసి ఇస్తాం. స్పెషల్ గీ, పన్నీరు, కోవా, నెయ్యి. మీరు ఇవాళ చూశారు కదా, ఏ రోజు ప్రొడక్ట్స్ ఆ రోజు వేస్తాం. లేకపోతే లేవని చెబుతాం తప్ప లేవని చెప్తాం తప్ప ఎక్స్ట్రా వేసుకొని అవి రోజు రెండు రోజులు మూడు రోజులు అలా వాడే ఇదైతే లేదు.
ఉన్నటువంటి ఆర్డర్ని బట్టే మంచి మిమ్మల్ని నిలబెట్టింది కుండ పెరుగు కదా. సో మీరు ఆ కుండ పెరుగులో కొంత జనరల్గా మనం బయట చూస్తుంటాం, సో దాంట్లో వాటర్ చూడు కానీ లేకపోతే దాంట్లో వాటర్ కనిపించుడు కానీ, సో అట్లాంటిది అంతా కనిపిస్తుంటుంది. సో మన కాడ అయితే అట్లాంటిది ఉన్నట్టయితే కనిపిస్తలేదు. సో దాన్ని ఎట్లా చేస్తున్నారు మీరు?
అంటే కుండ పెరుగు అక్కడ అద్భుతం ఏం లేదండి. కుండ పెరుగు అనేది ఒక బ్రాండ్. జనరల్గా ఏంటంటే కుండ పెరుగులో వాటర్ కంటెంట్ ఎందుకు వచ్చింది అంటే కరెక్ట్ టెంపరేచర్స్ మెయింటైన్ చేయకపోవడం వల్లే వచ్చింది. టెంపరేచర్స్, దాన్ని తోడుపెట్టే విధానం, దాన్ని హోల్డ్ చేసే విధానం, తర్వాత దాన్ని మళ్ళీ కూల్ చేసే విధానంలో మాత్రమే తేడా ఉంటుంది. మేము ప్రాపర్ సెటప్లో చేస్తాం.
చేస్తారు.
రెగ్యులర్గా వచ్చే మిల్క్ని డైరెక్ట్గా తీసుకుంటాం, కాగబెడతాం, వెన్న తీయం ఏం లేదు, డైరెక్ట్గా వేసేస్తాం. వేసేసి దాన్ని ఫార్టీ డిగ్రీస్ దగ్గర సిక్స్ అవర్స్ హోల్డ్ చేస్తాం. ఒక స్ట్రక్చర్ క్రియేట్ అయిన తర్వాత దాన్ని కోల్డ్ రూమ్లో పెట్టేస్తాం. కోల్డ్ రూమ్లో ఎందుకు పెడతాము అంటే ఆ స్ట్రక్చర్ గట్టి పడతాం కోసం మాత్రమే పెడతాం. ఇప్పుడు ఇలా గట్టిగా ఒక రాయిలాగా ఉండాలి అంటే కదలదు.
అదే కదలట్లేదు.
ఎందుకు కదలదు అంటే మనం చేసే ప్రక్రియ అలాంటిది. పైపైచి ఇంకొకటి ఏంటంటే ఇది మట్టి. ఈ మట్టి మట్టిలో నుంచి మట్టికి ఏముంటుందంటే వాటర్ని పీల్చుకునే గుణం ఉంటుంది.
చెమ్మలాగా కొంచెం వస్తుంది.
ఈ దీంట్లో ఉండే పాలల్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా తీసేసుకోవడం వల్ల ఇది ఇంకా మరింత రుచిగా గట్టిగా తయారయ్యే అవకాశం ఉంది.
గట్టి గట్టిగా.
అదొకటే.
సో దీని ప్రైస్ ఎంత ఉంటుందండి? ఇది ఫైవ్ ఫైవ్ కేజీస్.
ఇది సిక్స్ హండ్రెడ్ అండి.
సో జనరల్గా ఇవి ఈ వర్క్ చేసేవాళ్ళు కూడా కొంచెం తక్కువ ఉంటున్నారు. సో ఈ కుండ, ఇది మట్టి పాత్రలు. సో ఎట్లా మీరు ఇవి ఎట్లా చేసుకుంటున్నారు, ఎట్లా ఖచ్చితంగా
ఈ మట్టి కుండలు తయారు చేయడం అనేది ఒక పెద్ద ఇబ్బందికరమైన ప్రక్రియగానే ఉంది. స్టార్టింగ్ లో ఈ కుండను మేము టూ హండ్రెడ్ కొన్నాం, ఇప్పుడు తగ్గింది, తగ్గించాం, డెబ్బై నుంచి ఎనభై రూపాయల్లోకి తీసుకొచ్చాం అన్నమాట ఈ కుండని.
తీసుకొచ్చేసి?
కారణం ఏంటంటే కుండలు చేసే వాళ్ళ సంఖ్యను పెంచాం. కుండలు చేసే వాళ్ళకి రెగ్యులర్ గా మేము తీసుకున్నాము, మేము తీసుకుంటాము, మా దగ్గర ఉంది అంటే ఒక దశలో అయితే మాకు ఒక సీజన్ మొత్తం ఫంక్షన్స్ లేవు. కానీ కుండలు తయారు చేయమని ఒక పది మందిని మేము ఇరవై మందిని ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు చేసే కుండలన్నీ తీసుకోవాలి.
తప్పదు.
ఒక కోటి రూపాయలు అచ్చంగా ఈ కుండల మీద ఆగిపోయిన రోజులు ఉన్నాయి, లక్ష కుండలు.
ఆహా.
దాన్ని పెట్టడానికి ఒక పది షెడ్లు.
బా అంత ఛాలెంజ్ ఫేస్ చేసేది ఆ క్రమంలో.
కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు చేసేవాళ్ళు పెరిగారు, కస్టమర్స్ పెరిగారు, ఇప్పుడు తయారు చేసేవాళ్ళు పెరిగారు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి నేర్చుకొని వెళ్తున్నారు. కానీ ఎవరు చేసినా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా వ్యాపారం చేయొచ్చు, ఎవరైనా వచ్చి నేర్చుకోవచ్చు. కానీ దీని క్వాలిటీని డ్యామేజ్ అయితే చేయకూడదు. క్వాలిటీ డ్యామేజ్ ఎలా అయిద్దంటే, ఈ కుండ నేను వేరే కస్టమర్కి అమ్మాను, వాళ్ళు కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్నారు, ఈ కుండ వాళ్ళు తీసుకెళ్లరు, అక్కడ పడేస్తారు. కానీ కొంతమంది వెళ్ళి ఈ కుండలు ఏరుకొచ్చి శుభ్రంగా కడిగి మళ్ళీ దాంట్లో తోడేయడం ద్వారా ఈ క్వాలిటీ పారామీటర్ దెబ్బతింటుంది ఒక్కసారికి.
అవును. సో ఒకటి ఒకసారికే.
హైదరాబాద్లో కుండ పెరుగు కే కేజీ పెరుగుని మామూలుగా డబ్బా పెరుగుని కూడా నూట ఇరవై నూట పది రూపాయలకి అమ్ముతున్నారు.
అవును, ఉంటాయి. అవును,
మేము అమ్ముతుంది కుండతో కలిపి కూడా నూట ఇరవై కదా. డబ్బాని ఏం చేస్తాం, పడేస్తాం, లేకపోతే మూడు రూపాయలు వస్తాయి.
ఎవరైనా ఉంటే ఏదైనా చిన్న చిన్న ఏమైనా వాడు అంతే కలిసిద్ది.
లేకపోతే ఇది కనీసం మట్టిలో అయినా కలిసిద్ది కదా, అది పడేస్తే కూడా మట్టిలో కలవదు.
అవును.
అందుకని ఏంటంటే కస్టమర్ ఆలోచన విధానం మారాలి.
సో అది
ఈ కవర్లో పెరుగు వేసుకోవటం, లేదంటే కుండ పెరుగు అనుకొని దాన్ని కవర్లో తెచ్చుకోవటం, లేదంటే సెకండ్ హ్యాండ్ కుండలు తీసుకోవటం, ఈ ఇలాంటివి కాకుండా ఒక పటిష్టంగా వాళ్ళు కూడా గట్టిగా అడగాలి, మా కుండతో ఇచ్చేయండి. ఇప్పుడు ఒక కేజీ బకెట్ పదిహేను రూపాయలు పడుతుందండి, ఇది ఇరవై రూపాయలకు వస్తుంది ఇప్పుడు కుండ, కేజీ కుండ పద్దెనిమిది రూపాయలు.
అవునండి.
దానికి దీనికి ఏం వేరియేషను
వేరియేషన్ ఏం లేదు పెద్దగా, ఏం లేదు పెద్దగా తేడా.
అదే కాబట్టి అది తీసుకోవచ్చు.
దీని గురించి మీరు బయట ఎవరైనా వచ్చినా కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు, చేస్తున్నారు, చెప్తారు వాళ్ళకి
ఇప్పుడు వరకు మూడు వేల మంది వచ్చి ఉంటారండి ఈ నేర్చుకోవడానికి. ఆ నేర్చుకునే వాళ్ళందరూ కళ్ళతో చూసి నేర్చుకోవాలని వస్తారు వాళ్ళు, కానీ ఒళ్ళు వంచి పని చేసి నేర్చుకుందాం అని అనుకోవట్లే, కాబట్టి రారు.
నేర్చుకోవడానికి అనుకోవట్లేదు. ఇంతమంది వచ్చిపోయిన వాళ్ళు కొంతమంది అయినా అట్లా కళ్ళతోటి కాకుండా ఒళ్ళొంచి పని చేసిన.
అంటే కొంతమంది ఉన్నారండి. ఒక నాకు తెలిసి రామగుండం నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. అతను సొంతగా ఏదో చిన్న యూనిట్, అంటే చిన్నగా ఇంట్లో స్టార్ట్ చేసి ఒక యాభై అరవై వంద కేజీలు అమ్ముతున్నాడు.
ఓకే
తర్వాత హైదరాబాద్ నుంచి మహేంద్ర అని ఒక అతను వచ్చాడు. పాట్కర్ డాట్ కామ్ అని అసలు సపరేట్గా వెబ్సైట్ క్రియేట్ చేసి అతను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు.
ఓకే,
ఇలా ప్రేరణ పొందిన వాళ్ళు పది ఇరవై మందే ఉన్నారు, కానీ చూసిన వాళ్ళు మాత్రం మూడు వేల మంది ఉన్నారు.
అంతమంది సో మీరు ఇది ఈ యూనిట్ స్టార్ట్ చేయడానికి ఎంత ఖర్చు పెట్టారండి? ఇప్పుడు పెట్టి ఐదేళ్ళు అవుతుంది కదా, సో దాన్ని ఏమన్నా దాని నుంచి ఏమైనా బ్రేక్ ఏమైనా అయ్యారా ఎట్లా?
అంటే బ్రేక్ ఇవన్ అనేది అందరూ అవుతారండి, కానీ నాకేందంటే నేను ఒక రూపాయి కూడా తీసుకొచ్చి మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టలేదు దీంట్లో. నేను పాల వ్యాపారంలో పాల కేంద్రం దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఉద్యోగం చేసుకుంటూ వచ్చా.
నాకున్న అనుభవమే నా పెట్టుబడి, నాకున్న ఫ్రెండ్షిప్, నా సర్కిలే నా పెట్టుబడి. దానివల్ల నేనేం తీసుకురాలేదు. ఇప్పుడు ఇక్కడ మీరు చూసే వ్యవస్థ అంతా కూడా దాని మీద వచ్చే ఆదాయంతోనూ చిన్నగా ఖర్చులు చేసుకుంటా దాంట్లో ఉన్న పెట్టుబడిని కొంత ఇన్వెస్ట్మెంటు, కొంత ఎక్స్పెండిచరు సర్దుబాటు చేసుకుంటూ వస్తున్నా.
నడుస్తుంది. చేసుకుంటూ వస్తుంది.
ఏ బిజినెస్ అయినా లాస్ రాదండి.
ఎట్లా ఉంది?
లాస్ ఎప్పుడు వచ్చిందంటే మనకి ఎవడన్నా ఎదవలు తగిలినప్పుడు వచ్చింది. ఎదవలు ఏ విధంగా తగులుతారంటే మనకి పార్ట్నర్స్గా తగులుతారు, మనకి ఫ్రెండ్స్గా తగులుతారు, మనకి ఏజెంట్లుగా తగులుతారు, మనకి స్నేహితులుగా తగులుతారు.
సో ముగ్గురు
ఈ ఈ సర్కిల్లో ఎవడైనా ఎదవ తగలవచ్చు. తగిలినప్పుడు వ్యాపారం కంటే వచ్చిన నష్టం కంటే వాడి దగ్గర పోయే నష్టం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
కానీ మనం ఏం చేయాలి, వ్యాపారం ఎత్తున వేయాలి. ఒళ్ళ దగ్గర పెట్టి చేసుకునేవాడికి పాల వ్యాపారంలో లాస్ రాదు. కానీ నేర్చుకోవాలి. నేర్చుకోకుండా డబ్బు రావాలి అంటే ఎలా వచ్చింది, రాదు కదా. ఆయన ఏదో పదిహేను ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం ఎక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చి నేను సడన్గా వ్యాపారం పెట్టాలంటాడు.
అవును,
ఎలా ఇది అవ్వదు. ఒక ఆరు నెలలు సంవత్సరం నేర్చుకుంటే అని చెప్తాను. వాళ్ళ డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే మినిమం హండ్రెడ్ రూపీస్ పెట్టకుండా రేటు వర్కౌట్ కాదండి.
మినిమం హండ్రెడ్ రూపీస్ లీటర్.
రైతు పల్లెటూరులో ఉండే రెండు గేదెలు అమ్మే రైతు అరవై రూపాయలు అమ్ముతాడు.
So commercial,
అతనికంటే లెక్కలు చూడ్డు, లాభాలు చూడ్డు. పది ఎకరాల పొలం వేస్తాడు, నాలుగు మోపులు మేత కోసుకొస్తాడు, ఏదో వాళ్ళ ఇంట్లో తాగంగా కొద్ది కేంద్రానికి పోతాడు.
సో దానికి అనుబంధంగా ఎస్ అవును, కమర్షియల్
అది వేరు. డైరీ ఫామ్ అనేది కమర్షియల్ ట్రాక్. అలాగే ప్రతి వ్యవస్థలో లాభం ఉంటుంది. డైరీ ఫామ్లో లాభం ఉంటుంది, డైరీలో లాభం ఉంటుంది. కానీ మనం మనకు వచ్చే ఆదాయానికి మనం పెట్టే ఎక్స్పెండిచర్కి లెక్క లేకుండా ఓవర్ఫ్లో అయిందనుకోండి, ఖర్చు ఓవర్ఫ్లో అయినప్పుడు ఏమైంది, సతికిల పడుద్ది.
అంతే. ఇప్పుడు మీ దగ్గర నుంచి మీ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఎవరైనా కస్టమర్ ఎట్లా?
మాకు గుంటూరులో హోమ్ డెలివరీ ఉందండి. మా యాప్ ఉంటుంది, రైతన్న మిల్క్ డైరీ యాప్ ఉంటుంది.
ఓకే,
యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఇస్తాం. తర్వాత మా కాల్ సెంటర్ ఉంటుంది. ఆన్లైన్లో కొట్టంగానే కాల్ సెంటర్ నెంబర్ వచ్చింది. ఇప్పుడు వరకు మాకు మార్కెటింగ్ వాళ్ళు లేరు. మా క్వాలిటీయే మా మార్కెట్.
అంతే,
మా మార్కెటింగ్ మేనేజర్ ఎవరంటే మా క్వాలిటీ.
క్వాలిటీ అంతే.
నేను క్వాలిటీకి ఇస్తే కస్టమర్ రిపీట్ అవుతాడు, లేకపోతే రిపీట్ అవ్వడు.
అవును, రిపీట్ అవ్వడు,
రిపీట్ అవ్వట్లేదు, నా కస్టమర్ రావట్లేదు అంటే నా క్వాలిటీ బాగలేనట్టు, అదే మొద్దు గుర్తు.
క్వాలిటీ బాగాలేనట్టు లెక్క అంతే.
కాబట్టి నాకు ఎలాంటి మేనేజర్లు అవసరం లేదు. నాకున్న మేనేజరు నా సెల్ ఫోను. కస్టమర్ డైరెక్ట్గా నాకు ఫోన్ చేస్తాడు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి అలా ఇలా రకరకాల ఎక్కడ చేస్తారు అంటే కుండ పెరుగు రైతన్న తిన్నారు అంటే రైతన్నకు ఫోన్ వచ్చింది. నాకు అలాగే చాలామంది కస్టమర్లు ఉన్నారు నాలుగు సంవత్సరాల నుంచి. మనం దానికి తగ్గట్టుగానే మన పద్ధతులను మార్చుకొని ఇంకా మెరుగుపరుచుకుంటూ వెళ్తున్నాం. లోపాలు జరగకుండా ఏ వ్యాపారంలో పుట్టిన మనిషి దగ్గర నుంచి చచ్చిపోయాడు దాకా అందరు తప్పులు చేస్తూనే ఉంటారండి.
జరగదు, ఉండదు, అంతే. అవును,
తప్పులు చేయడం వేరు, పొరపాటు జరగడం వేరు.
దాన్ని సరి
వాంటెడ్గా తప్పు చేసేవాడు ఉంటాడు, పొరపాటున నేర్చుకునే క్రమంలో తప్పు జరిగేది ఉంటుంది.
జరిగి ఉంటుంది. అవును,
ఒకసారి పొరపాటున జరిగింది అంటే మళ్ళీ ఇంకోసారి రిపీట్ అవ్వద్దు. అలాంటప్పుడు వ్యాపారం ముందుకెళ్ళిద్ది. నేనైతే అలాంటి విధానంలో వెళ్తున్నాను అని అనుకుంటున్నాను. అందుకంటే మా వ్యాపారం ముందుకెళ్తుంది కాబట్టి అదే గుర్తు అనుకుంటున్నాను. నాకు ఎక్కువ కస్టమర్స్ యూకే, యుఎస్, తర్వాత ఈ ఫారిన్ కంట్రీస్లో ఉండే కస్టమర్స్ ఎక్కువ.
ఎక్కువ. ఓకే,
ఒక రెండు నుంచి మూడు టన్నులు అక్కడికి నెయ్యి వెళ్ళిద్ది. మిగతాది హైదరాబాదు, ఈ చిన్న చిన్న విశాఖపట్నం, ఇట్లా స్మాల్ డైరెక్ట్ కస్టమర్కే ఇస్తాం.
ఇట్లాంటి సిటీస్ కూడా వెళ్తుంది.
నెయ్యి మంచి అప్లాజ్ అండి మాది. కుండ పెరుగు తర్వాత నెయ్యి. మేము పాలల్లో అంత పేరు పొందలేదు, మాకు అంత పేరు రాలేదు. పాలు పెద్దగా మేము అమ్మట్లు కూడా అమ్మట్లేదు, ఒక నాలుగైదు వందల లీటర్ల కంటే అమ్మట్లేదు.
అమ్మట్లేదు. అవును.
గుంటూరు సిటీ అంత ఉన్నా మేము ఎక్కువ అమ్ముతుంది కుండ పెరుగు, తర్వాత నెయ్యి, ఈ రెండే మంచిది. తర్వాత ఇప్పుడు బాదం పాలు, జీరా బటర్ మిల్క్ ఇలాంటివి చేస్తున్నాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి.
సో ఇప్పుడు మేజర్ కుండ పెరుగు ప్రోడక్ట్ కదా, సో దీనివల్ల జనరల్గా మీరు అందరు ఇప్పుడు పెరుగు ప్యాకెట్లు కానీ పెరుగు ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీరు దీన్ని తయారు చేయడం వెనుక ఉద్దేశం ఏంది, దీనివల్ల అంత కలిగేటువంటి బెనిఫిట్స్ ఏమున్నాయి జనరల్గా?
ఇప్పుడు ఇది మట్టి కుండ అండి. మట్టి కుండ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, నాణ్యమైన మట్టి తీసుకుని కుండను కాలుస్తాం. దీంట్లో పెరుగు తోడబెట్టడం అంటే దీంట్లో ఉండే పాలల్లో ఉండే వాటర్ అంతా కూడా దీంట్లో కుండ ద్వారా బయటకు వెళ్ళిపోయింది. మట్టిలో ఉండే విశిష్టత లక్షణం ఏంటంటే మనకి పెరుగు ఎర్తి ఫ్లేవర్ వచ్చింది అనమాట, మట్టి వాసన వచ్చింది. మట్టిలో కాల్షియం, మెగ్నీషియం, ఇనుము, ఆల్కలీన్ ఉంటుంది. ఆల్కలీన్ ప్రభావం వల్ల ఏంటంటే మనకి కుండలో ఉండే పెరుగు క్షారం, పులుపు అయ్యే విధానం ఏదైతే ఉందో ఈ పులుపు అయ్యే విధానం పూర్తిగా తగ్గించబడింది. పెరుగు స్వీట్నెస్ ఉంటుంది.
ఓకే.
నీకు ప్రోబయోటిక్ విపరీతంగా డెవలప్ అయ్యింది. నీకు ఒక చిన్న సైజు హాస్పిటల్, నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండానే ట్రీట్మెంట్ జరిగింది ఇక్కడ.
దీంతో ఓకే.
కానీ జనం నమ్మట్లేదు, జనానికి దీని మీద అవేర్నెస్ లేదు. ఇప్పుడు యోగాట్ ఎలా తయారు చేస్తారంటే పెరుగు తోడబెడతారు. తోడబెట్టిన పెరుగుని ఒక తెల్లటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసి ఒక జల్లెడలో పెడతారు. ఒక టూ అవర్స్ వదిలిపెడతారు. దాంట్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి కారిపోయింది. అదంతా ఒడిచి ఒడిచిపోయిన తర్వాత ఆ మూటను గట్టిగా కట్టి లాగుతారు. లాగిన తర్వాత అది మొత్తం దాంట్లో ఉండే వాటర్ వెళ్ళిపోయి అది థిక్గా తయారైంది, క్రీమీగా.
అవును.
దాంట్లో కొంచెం ఎసెన్స్ వేసి ఫ్లేవర్స్ వేసి దాన్ని రెడీ చేస్తారు. కానీ కుండ పెరుగు భారతదేశానికి ఉన్న గొప్ప వరం ఏంటంటే కుండ పెరుగు వంద గ్రాములు వంద రూపాయలు అమ్ముతాడు యోగట్టు. ఇప్పుడు మనం కేజీ నూట ఇరవై రూపాయలకి అమ్ముతున్నాం. నువ్వు ఎలాంటి ఎసెన్స్ కలపాల్సిన పనిలా, ఎలాంటి ఫ్లేవర్స్ కలపాల్సిన పనిలా, పాలను తోడుపెట్టగానే అది తోడుకున్న తర్వాత వాటర్ ఆటోమేటిక్గా ఎవాపరేట్ అయిపోయి న్యాచురల్ యోగట్ అనమాట. ఇది యోగాట్ కంటే బలమైంది, సహజ సిద్ధమైంది, ఆరోగ్యకరమైంది కుండ.
ఓకే. కుండల అదే కుండల పెరుగు పెరగడం.
అందుకని ఖచ్చితంగా మీరు కంపెనీల్లో కొంటారో కొనరో పక్కన పెట్టండి, ప్రతి ఇంట్లో కుండ కావాలి. కుండలో నీళ్లు తాగండి, కుండలో ఉన్న పాలను తోడేసుకొని పెరుగు తినండి. కుండని నైంటీ పర్సెంట్ మట్టిని యూజ్ చేయడం ద్వారా మీరు హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా రోగాల నుంచి విముక్తి పొందొచ్చు.
ఇట్లాంటి సిచ్యువేషన్ గతంలో ఎప్పుడూ ఉండేది, ఇప్పుడు మళ్ళీ మీరు తీసుకొచ్చారు ఇట్లా మార్కెట్లో పెద్దగా ఈ మధ్యకాలంలో అంటే కొంత కొన్ని కొన్ని ప్లేస్లలో ఛాయ్ అవి వాడుతున్నప్పటికీ అంటే మట్టి పాత్రలు. సో ఇప్పుడు మళ్ళీ కుండ పెరుగు రూపంలో మీ దగ్గర చూస్తున్నాం ఇట్లాంటిది.
అంటే ఏం లేదండి, మనం పూర్వంలో ఉండే వాళ్ళకి డబ్బు లేదు, పెద్ద కోరికలు లేవు, చాలా టైం ఉంది, చాలా ఓపిక ఉంది. ఇప్పుడేమో డబ్బు ఎక్కువైంది, దానికి తోడు ఫోన్ ఒకటి వచ్చింది, ఓపిక తగ్గిపోయింది.
మన పిల్లల్ని కూడా మనం పెంచలేని పరిస్థితుల్లో హాస్టల్కి పంపిస్తున్నాం. ఏంది ఇంకా మామూలుగా ఈ పెరుగు పాలు తోడబెట్టి దాన్ని కుండలో పెట్టి దాన్ని గీకి కడిగి ఏడ తీరుకుంటుందండి, తీరికలేదు.
అవునవును, ఇట్లాంటి కష్టాలు. అవును.
మనిషి సోమరిపోతుతనమే వ్యాపారస్తుడు క్యాష్ చేసుకోవడానికి అవకాశం దొరికింది.
సో జనరల్ ఇప్పుడు డైరీ ఫామ్ ఫార్మర్స్ పరిస్థితి అయితే కొంత ఇబ్బందికరంగానే కనిపిస్తుంది. సో వాళ్ళు లక్షలు పెట్టి గేదెలు కొనుక్కొచ్చుకోవడం, అవి మిల్క్ ఇచ్చే ప్రొడక్షన్ కెపాసిటీ కావచ్చు, సో అవి తర్వాత జరిగేటువంటి అంటే నెక్స్ట్ లాక్టేషన్కి కొంత ఇబ్బంది కావచ్చు. సో ఇట్లాంటివన్నీ ఎట్లా ఓవర్కమ్ చేస్తారండి? జనరల్ మీరు ఆల్రెడీ రంగంలో ఉన్నారు కాబట్టి ఎట్లా ఎట్లా జరుగుతుంది అంతా కూడా మామూలుగా?
అంటే అండి నేను అదే చెప్తున్నా, ఇవాళ సగటు రైతు రైతు కుటుంబంలో ఉండే భారతదేశంలో ఉండే సిక్స్టీ పర్సెంట్ రైతం వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు అనుకుంటున్నాం కదా.
రైతాంగం అంతా కూడా
వ్యవసాయం వ్యవసాయ పరిశ్రమకు సంబంధించి ఒక సగటు రైతు వయసు ఈ రోజు ఎంత? యాభై సంవత్సరాలు. నేనేమంటానంటే ముప్పై ఏళ్ళు ఉన్నారా, నలభై వాడు యాభైకి వెళ్తే ముప్పై ఏడు నలభైకి రాకపోతే రేపు భారతదేశం ఏమైంది అంటే ఎలా ఉంది అంటే రైతుకి ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు.
అవును.
ఆ ఇమేజ్ ఏంటంటే రైతు అంటే గోచి పెట్టుకునేవాడు, రైతు అంటే లుంగి కట్టుకునేవాడు, రైతు అంటే చినిగిన చొక్కా వేసుకునేవాడు అని రైతు అనగానే ప్రతివాడి కళ్ళ మెదిగేది ఇమేజ్ కనపడుద్ది.
అంతే.
ఈ ఇమేజ్ మారిన రోజు వ్యవసాయ రంగం, వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రోత్సాహం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. ముప్పై ఏళ్ళోడొచ్చి టెక్నాలజీని జోడించి వ్యవసాయం చేయలేనప్పుడు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత జరగబోయే విపత్తుని ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళని ఎలా రీప్లేస్ చేస్తారు ఈ రైతుల్ని?
సో దీనికోసం ఇప్పుడున్నటువంటి యూత్ అంతా కూడా వ్యవసాయ రంగంలోకి వస్తారు.
ఇటువైపుకి రావాలి. రావాలి అంటే ఏంటంటే ఎక్స్పీరియన్స్ చేయాలి. స్కూల్ లెవెల్ నుంచే మామూలుగా వారం వారం గేమింగ్ ఎలాగో, వారం వారం యోగా ఎలాగో అన్నిటిని డెవలప్ చేయమని ఎలా చెబుతున్నారో అగ్రికల్చర్లో కూడా ఒక క్లాసు ఒక డేనో పెట్టాలి.
మెల్లగా farm field farm fields visit చేపించడం అప్పుడు.
చేయకపోతే రాబోయే రోజులు చాలా విపత్కరంగా ఉంటాయి. కానీ ఇప్పుడు వ్యవసాయ రంగం ఎంచుకునే యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుభవపూర్వకంగా చేస్తే సక్సెస్ఫుల్గా మంచిగా ముందుకెళ్తారు. ఎందుకంటే గుడ్ ఫుడ్ మూమెంట్ రావాలి మార్కెట్లో. గుడ్ ఫుడ్ మూమెంట్ రావాలి అంటే ఇప్పుడుండే రైతు టెక్నాలజీని జోడించలేడు, ప్రచారం చేయలేడు, పెట్టుబడి పెట్టలేడు. ఇవాళ పెట్టుబడి పెట్టేవాళ్ళు కావాలి, దాన్ని మూమెంట్ ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కావాలి. చాలా మంచి ఆప్షన్ ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్లో ఉంది.
సో దాన్ని ఆ రకంగా ముందుకు తీసుకెళ్ళేటోళ్ళు ఆ టెక్నాలజీని కూడా దాంట్లో సమ్మిళితం చేసుకుంటూ కూడా
అంటే ప్రతి దాంట్లో కూడా టెక్నాలజీని జోడించకపోతే అండి వ్యవస్థ ముందుకు ఎలా వెళ్ళిద్ది?
అవును
టెక్నాలజీని మంచి పనులకు జోడించాలి. మంచి ఆహారం ఇవ్వడానికి, మంచి వ్యవసాయం చేయడానికి, మంచి మాటలు చెప్పే వాళ్ళని సమాజానికి అందించడానికి ఇలాంటి వాటికి వాడాలి.
చేయడానికి. సో ఏం చెప్తారండి ఓవరాల్గా ఇప్పుడు ప్రజెంట్ సో పాడి పరిశ్రమ రంగం, వ్యవసాయ రంగం భవిష్యత్తు ఎట్లా ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటుంది?
పాడి పరిశ్రమ, వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు సమీకృత వ్యవసాయం చేయాల్సిన అవసరం ఉందండి. సమీకృత వ్యవసాయం చేయడం అంటే పూర్వం రోజుల్లో మాదొక పెద్ద దొడ్డి, మా దొడ్డి నుంచి మాకు ఆస్తులు లేవు.
మ్మ్.
పది ఎకరాల పొలం ఉండేది, ఒక పది మంది బ్రదర్స్ ఉండేవాళ్ళు.
మ్మ్.
కానీ తినడానికి లోటు ఉండేది కాదు. ఎందుకు లోటు ఉండేది కాదంటే పండిన పంట ఇంట్లో ఉండేది, ఉమ్మడి కుటుంబాలు, గేదెలు ఉండేవి, గేదెలు పేడ పెడితే కాళ్ళ దగ్గర కోళ్ళు ఉండేవి, కొన్ని మేకలు ఉండేవి, వాళ్ళ దొడ్లోనే కూరగాయలు ఉండేవి.
మ్మ్. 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 <laughs> ఓకే. మ్మ్. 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 సో అన్నీ కనిప ఒక దగ్గర అక్కడ ఫ్యామిలీ కూడా.
అన్నీ ఒక దగ్గర చేరడమే సమీకృత వ్యవసాయం అంటే.
అవును అవునవును. మ్మ్.
రాబోయే రోజుల్లో కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు చేసిన వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు సమీకృత వ్యవసాయం, పశుపోషణ, వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలను విస్తరించాలనుకునే వాళ్ళు ఈ ఈ విధమైన నాలెడ్జితో ముందుకెళ్తే
అనుబంధంగా. మ్మ్. మ్మ్. గతంలో పూర్వం ఎట్లా చేసారో ఆ టైప్ చేస్తారు.
ఆ టైప్ చేయాలి.
మ్మ్.
అమ్ముకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంది ఇప్పుడు.
ఫెసిలిటీ ఉంటుంది. మ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును, పండించేటోళ్ళు తక్కువ ఉన్నారు.
పది ఎకరాల ల్యాండ్ తీసుకొని మనం పాలు మంచి మంచి గుడ్ క్వాలిటీ మిల్క్ తీసుకొని తర్వాత మాంసానికి మాంసం తినే వాళ్ళకి కరువు లేదు, తర్వాత కూరగాయలకి కరువు లేదు.
అవును, కరువు లేదు, కరువు లేదు.
వీటన్నిటికీ ప్రధాన ఆరోగ్యకరమైన విధానం ఏంటంటే నువ్వు పశువుల నుంచి వచ్చిన పేడని నీ పొలంలో వాడితే చాలు, ఆర్గానిక్ అయింది. ఆర్గానిక్ ఒక సంవత్సరంలో కాకపోయినా ఇంకో సంవత్సరంలో ఇంకో సంవత్సరంలో రెండు మూడు సంవత్సరాలకి కంటిన్యూ చేస్తే అయింది.
అవుతుంది, అదే కంటిన్యూ చేస్తే అవుతుంది.
వీటన్నిటిని చేయటం ద్వారా యువత ఎవరైతే మనకి నాకు ఉద్యోగం లేదని హైదరాబాద్లో తిరుగుతున్నారు, నేను ఢిల్లీ వెళ్ళాలి, బాంబే వెళ్ళాలి, నాకు అవకాశాలు లేవు, నేను ఇంత చదివాను అంత చదివాను అని చెప్తున్నారు, వాళ్ళందరూ వచ్చి దీంట్లో పని చేయటం అనేది ఒక సక్సెస్ఫుల్ మూమెంట్ అయింది.
పైన కావచ్చు, మీ జరుగుతున్న జనరల్గా ఒక చిన్న ఫార్మర్ కానీ లేకపోతే ఒక మీడియం ఫార్మర్ కానీ ఒక పాల ప్రొడక్ట్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, లేకపోతే ఒక సొసైటీ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి అంటే కొంత ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు దీని నుంచి వచ్చినట్టు కనిపిస్తుంది.
ఓకే,
సో ఎవరైనా కొత్తగా ఫార్మర్స్ పెద్ద మొత్తంలో డైరీ నడిపించుకుంటూ కూడా దాని నుంచి బై ప్రొడక్ట్స్ ఎట్లా తీసుకోవాలని దాని నుంచి కూడా మీ దగ్గర మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు చెప్తామని చెప్తున్నారు. సో వాళ్ళు సో అదే ఫ్రీ ట్రైనింగ్ క్లాస్ కూడా ఇస్తానని చెప్తున్నారు.
ఫ్రీ ట్రైనింగ్ క్లాస్ ఇస్తాం.
సో సో దానికి చాలా thanks. So ఓవరాల్గా కూడా వీళ్ళ దగ్గర ఏదైతే డైరీ ప్రొడక్ట్స్ కావచ్చు, అలాగే దాంతోపాటు వ్యవసాయానికి సంబంధించినటువంటి పాడి పరిశ్రమ కూడా చాలా బాగుండాలనే ఆకాంక్షతోటి కూడా దీన్ని నడిపిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది వారి మాటల్లో. రైతన్న డైరీ సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నట్టు దీని నిర్వాహకులు నామల్లేశ్వరరావు గారి మాటలు అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరైనా రైతు రై వ్యవసాయ రంగంలోకి రావాలనుకున్నా ఖచ్చితంగా రావాలని చెప్పి కూడా వారి మాటలు తెలుస్తుంది. సో వచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా సమీకృత వ్యవసాయం చేస్తేనే కనుక భవిష్యత్ తరాలకు దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా వారి మాటల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.